హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shaik Maibu channel అండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్లో ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను. ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. మన ఫ్రూట్ సలాడ్ కావాల్సిన ఫ్రూట్స్ అండి ఈరోజు తీసుకున్నవి. మనం ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. నేను తీసుకున్న మాత్రం apple, pineapple, grapes, pomegranate, orange, kiwi, బొప్పాయి, banana, dry fruits, milk maid, fresh cream, custard powder, milk, sugar. వీటితో ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం. ఇప్పుడు కొన్ని పాలు మనం ఒక బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ కలుపుదాం. పాలల్లో మొత్తం మెల్ట్ అయ్యేలా కలిపేసుకొని ఇప్పుడు మనకి కస్టర్డ్ పౌడర్ మొత్తం కరిగిపోయింది కదండి. మనం ఇప్పుడు మిల్క్ని వేడి చేద్దాం. మనం ఇప్పుడు మిల్క్ వేడి చేసేసుకుందామండి. ఒక లీటర్ పాలు పోసానండి. ఇప్పుడు మనం వేడి చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక కప్పు షుగర్ యాడ్ చేద్దామండి. మన షుగర్ అంతా కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందాక మిల్క్లో కల్ కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, దాన్ని ఇందులో యాడ్ చేసేద్దాం. మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ ఉంది కదండి, దీన్ని ఈ పాలల్లో మనం యాడ్ చేసేద్దాం. ఇప్పుడు ఇది గడ్డలు కట్టకుండా ఓకే. ఇప్పుడు మన పాలు తయారైపోయాయి. ఇప్పుడు ఈ పాలని మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెడదాం.
ఇప్పుడు మన పాలన్నీ చల్లారిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఫ్రూట్స్ మొత్తం ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ గ్రేప్స్ వేస్తున్నాను, పైనాపిల్ వేస్తున్నానండి, వేస్తున్నాను, ఏం చేసేస్తున్నాను, కివీ యాడ్ చేస్తున్నా, పప్పాయ, ఇప్పుడు దానిమ్మ గింజలండి, పొమ్మగ్రానైట్. ఇప్పుడు మనం బనానా వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేస్తున్నానండి, బాదం, పిస్తా, జీడిపప్పులు. మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఈ ఫ్రూట్స్ అన్నీ ఇలా కలిపేసుకుందామండి, పైకి కిందికి. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకొని టేస్ట్ చేద్దాం. ఇది ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని కూల్ కూల్గా ఎంజాయ్ చేద్దాం. సూపర్గా ఉంది.